చలికాలం వచ్చేసింది. ఇంటా బయట ఒకటే చలి. ఇక రాత్రైతే దుప్పట్లు కప్పినా చలి ఆగడం లేదు. కాలు కింద పెట్టాలంటే గజగజ వణికిపోతున్నారు జనాలు. ఈ క్రమంలో చాలా మంది తమ గదులను హీట్ చేసేందుకు రూమ్ హీటర్స్ని ఉపయోగిస్తున్నారు. ఇది గదిని వెచ్చగా, సౌకర్యవంతంగా ఉంచేందుకు సహాయపడుతుంది. తక్కువ బడ్జెట్లో రూమ్ హీటర్ కోసం చూస్తున్నట్లయితే రెండు వేల లోపే ఉత్తమ ఎంపికలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ధరలోపే మంచి నాణ్యమైన హీటర్లను పొందవచ్చు. ఇవి గదిని త్వరగా వేడి చేయడంతో సహాయపడతాయి. ఈ హీటర్లు చిన్నగా ఉంటాయి. వీటిని ఎక్కడైనా సులభంగా ఉపయోగించవచ్చు. ఈ క్రమంలో ఈ కామర్స్ సంస్థలు కూడా విపరీతమైన ఆఫర్లను ముందుకు తీసుకువచ్చాయి. ఇందులో భాగంగా ఫ్లిప్కార్ట్ ఎన్నో రకాల రూమ్ హీటర్లను తీసుకువచ్చింది. ఇందులో Gester Blaze Neo silent with L E D power indicator and powerful copper motor blower fan room heater కూడా ఉంది. ఇది తొమ్మిది వందల లోపే ఇంటికి తీసుకురావచ్చు. రూమ్ హీటర్ ఒరిజినల్ ధర మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు. అయితే ఎనభై ఐదు శాతం తగ్గింపుతో ఆఫర్ చేస్తోంది. అంటే ఈ రూమ్ హీటర్ను కేవలం ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలకే ఇంటికి తీసుకోవచ్చన్నమాట. గెస్టర్ బ్లేజ్ రూమ్ హీటర్ ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో రెండు వేల మెగావాట్స్ హీట్ సెట్టింగ్స్తో అందించారు. ఓవర్ హీట్ ప్రొటెక్షన్ కూడా ఇందులో ఉంది. అలాగే auto revolving heater, A B S body material అందించారు. అలాగే ఐరన్ గ్రిల్ మెటీరియల్తో పాటు మరెన్నో ఫీచర్లు ఇందులో ఉన్నాయి.